హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే పరీ ఫ్యాషన్లో latest Kurtis కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. Kurtis అనే కాదు, 3 పీస్ సెట్స్ అయితే షేర్ చేస్తున్నాను. ప్రెసెంట్ మనకి సమ్మర్ కాబట్టి కాటన్ kurti sets బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి. ఇప్పుడు మీరు చూస్తున్నవి 900 to 1300 range అనమాట. సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబుల్గా ఉంటుందండి. GST extra ఉంటుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు ఏదన్నా పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే కాంటాక్ట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. క్వాలిటీ కానివ్వండి, డిజైన్స్ కానివ్వండి, అన్నీ కూడా బాగున్నాయి. సో సమ్మర్ కనే కాదండి, కొంచెం మనం కాటన్ Kurtis కానివ్వండి, కాటన్ kurti sets కానివ్వండి, ఎప్పుడు వేసుకోవడానికైనా ఇష్టపడుతూ ఉంటాం కదా. అండ్ బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయి. వీటిలో వీనెక్ ఉంది, నార్మల్ నెక్స్ ఉన్నాయి, ఎలా కావాలంటే అలా ఉందన్నమాట. సో దుపట్టా కూడా మనకి కంప్లీట్ లెంత్ అయితే వస్తుందండి. మంచిగా చిన్న దుపటాస్ కాకుండా మంచి లెంతీ దుపటాస్ అయితే వస్తున్నాయి. మనము అదే అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ తీసుకుంటే చాలా షార్ట్ దుపట్టాస్ వస్తున్నాయి. అండ్ అది ప్యూర్ కాటన్ కూడా కాదండి, అదొక టైప్ ఆఫ్ మిక్స్డ్ కాటన్ అనమాట. సో అంత యూజ్ చేయడానికి కూడా చాలా బాగాలేదు. బట్ ఇవేంటంటే చాలా బాగున్నాయి. సో ఇది చూడండి, పింక్ కలర్లో ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ బాటమ్ కూడా చాలా బాగుంది. ఏదైనా మీకు స్లీవ్లెస్ కనిపించాయి అంటే స్లీవ్స్ లోపల ఉంటాయి, కావాలి అనుకుంటే అటాచ్ చేసుకోవచ్చు. బట్ మ్యాక్సిమం మనకి 3/4 స్లీవ్సే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయండి. సో కొన్నిటికి మాత్రమే మనము స్లీవ్లెస్ చూస్తాం, లైక్ 1 or 2 అలాగా. అండ్ అవి కూడా మీకు స్లీవ్స్ లోపల ఉంటాయి, కావాలనుక అటాచ్ చేసేసుకోవచ్చు. లైట్ షేడ్స్, డార్క్ షేడ్స్, ఇలా అన్ని టైప్ ఆఫ్ కలర్స్లో కూడా మనకి బ్యూటిఫుల్ ప్రింట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో. సో లైట్ షేడ్స్ అయితే చాలా బాగున్నాయి. ప్రజెంట్ మనకి లావెండర్, వైన్, అలాగే పేస్టల్స్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. సో ఆ కలర్స్ కావాలన్నా మీకు దొరుకుతాయి. అండ్ ఇవే కాకుండా ఇంకా వేరే డిజైన్స్ అండ్ వేరే కలెక్షన్స్ మీరు చూడాలనుకున్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే వాళ్ళు మీకు షాప్ అడ్రస్ కావాలన్నా కూడా సెండ్ చేస్తారండి. సో చిక్పేటలో వాళ్ళ షాప్ ఎక్కడుంది ఏంటి అని చెప్పి, లేదు అనుకుంటే ఆన్లైన్ త్రూ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి, అప్పుడు మీకు వాట్సాప్లో వాళ్ళు అన్ని డీటెయిల్స్ కూడా చెప్తారు. దాన్ని బట్టి మీకు నచ్చినవి 2 పీస్ సెట్స్ అయినా, 3 పీస్ సెట్స్ అయినా, Kurtis అయినా, ఇలా ఏది కావాలన్నా మీరు చూస్ చేసుకొని సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు.